Hi అండి, నమస్తే. Welcome to my channel Kalavathi Kotnaka Arts. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కూడా బ్యాంగిల్స్కి డిజైన్ అయితే వేసి చూపిస్తున్నాను. సో చాలా బాగున్నాయండి. ఈ బ్యాంగిల్స్కి కుందన్స్ అయితే కొన్ని యూజ్ చేశాను అన్నమాట. సో చూసారు కదండి, ఈ కుందన్స్ అయితే నేను యూజ్ చేశాను. ఇప్పుడు నేను ఒక బ్యాంగిల్ అయితే తీసుకుంటానండి. ఇవి నేను ఆల్రెడీ నేను ముందే చుట్టేసి పెట్టుకున్నానండి ఈ bangles. ఇప్పుడైతే నేను ఒక బ్యాంగిల్ తీసుకున్నానండి. ఈ బ్యాంగిల్కి ఇప్పుడు నేను డిజైన్ అయితే వేసి చూపిస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీ దాకా వస్తుంది. ఈ బ్యాంగిల్కి అయితే నేను గ్లూ అయితే అప్లై చేసుకుంటానండి. ఇప్పుడు నేను నాకు నచ్చిన కుందన్స్ అయితే అతికించుకుంటూ వెళ్తున్నాను. సో మీకు నచ్చినట్టు మీరు డిజైన్ అయితే వేసుకోవచ్చండి. ఈ bangles వచ్చేసి మట్టి గాజులే అండి. మనం నార్మల్గా యూజ్ చేసుకుంటుంటాం కదా, ఆ బ్యాంగిల్సే నేను యూజ్ చేశాను. చూసారా, అలా నేను ఒక ఫ్లవర్ షేప్లో అయితే డిజైన్ అయితే వేశానండి. చూసారు కదండి, అలా ఆపోజిట్గా డిజైన్ అయితే వేసుకుంటూ వెళ్ళాలండి. సో నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా డిజైన్ అయితే వేసుకుంటూ వెళ్ళాలి. ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలుగు వైపులా అతికించుకుంటూ వెళ్తున్నానండి.
ఇప్పుడు నేను చూపించాను కదా, అక్కడైతే నేను డిజైన్ అయితే వేసుకుంటూ వెళ్తున్నానండి. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, ఫస్ట్ అయితే మనం అలా గ్లో అయితే అప్లై చేసుకుంటూ వెళ్ళాలి. చూసారా, వాటికి మధ్యలో రౌండ్ షేప్ కుందన్స్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా నాలుగు వైపులా సేమ్ డిజైన్ అయితే వేసుకుంటూ వెళ్తానండి. చూసారు కదండి, ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. సో ఇలాంటివి నేను టూ bangles అయితే చేశాను. ఈ bangles అయితే నేను bangles మధ్యలో పెట్టేసుకోవడానికి అయితే ఆ టూ bangles అయితే తయారు చేశాను అన్నమాట. ఇప్పుడు ఈ బ్యాంగిల్స్కి డిజైన్ అయితే వేసి చూపిస్తాను. ఈ బ్యాంగిల్స్కి అయితే చాలా సింపుల్గా డిజైన్ అయితే వేశానండి. చూడడానికి అయితే చాలా బాగుంది. అలా గ్లో అయితే అప్లై చేసిన తర్వాత కుందన్స్ అయితే అతికించుకుంటూ వెళ్తాను. సో నాకు నచ్చిన కుందన్స్ అయితే నేను యూజ్ చేస్తున్నానండి. చూసారా, ఇలా డిజైన్ అయితే వేశాను. సేమ్ ఇలానే నాలుగు వైపులా డిజైన్ అయితే వేస్తాను.
ఇలాంటి bangles అయితే నేను ఫోర్ bangles అయితే చేశాను. ఈ bangles వన్ హ్యాండ్కి అనేసి సిక్స్ bangles అయితే చేశాను. ఓకే అండి, బ్యాంగిల్స్కి అయితే డిజైన్ అయితే వేయడం అయిపోయింది. ఇప్పుడు నేను వీటిని ఎలా సెట్ చేసుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను. చూసారు కదండి, ఇవి వన్ హ్యాండ్కి అనేసి ఈ bangles చేశాను. నా bangles making మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి. ఓకే అండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకుంటాను. బాయ్.